సత్యనారాయణపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన పోలీస్ స్టేషన్ అయితే అందరినీ ఆకట్టుకుంటుంది. 3 ఫ్లోర్ల భవనం ఈ వీళ్ళ పోలీసులందరినీ ఏర్పాటు చేసిన దాదాపు 2 కోట్లకు పైగా వెచ్చించి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అంటే ఫస్ట్ ఫ్లోర్లో కొంతమంది మనం చూసుకోవచ్చు, సెంట్రీ, రిసెప్షన్, అలాగే ప్రతిదీ కూడా అందరికీ కూడా విడిగా ఉండేలాగా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ పోలీస్ స్టేషన్ అయితే ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కది కూడా అంటే సబ్ ఇన్స్పెక్టర్కి ఒక రూము, ఎస్ఐకి ఒక రూము, సిఐకి ఒక రూము, అందరికీ కూడా ఒక విడివిడిగా ఉండేలాగా, ఒక సపరేట్గా ఉండేలాగా రూమ్స్ని ఏర్పాటు చేశారు. సత్యనారాయణ పోలీస్ స్టేషన్ అన్ని పోలీస్ స్టేషన్లు కూడా అందుబాటులో ఉండేలాగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ చూసుకోవచ్చు మనం పర్టికులర్గా ఉమెన్ డెస్క్ కూడా ఒక రిసెప్షన్ అయితే ఏర్పాటు చేశారు. మహిళల కోసం ప్రత్యేకించి ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలు మరియు పిల్లల భద్రత కోసం ఈ ఉమెన్ డెస్క్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూసుకోవచ్చు ప్రతిదీ కూడా అంటే మహిళలు మరియు పిల్లలపై జరిగే అన్ని నేరాల కోసం, అలాగే సముదాయంతో ప్రోయాక్టివ్ మరియు సహకార పోలీసింగ్, ఎఫ్ఐఆర్ నమోదు, చట్టపరమైన చర్య ప్రారంభించడం, అనుసరించడం మరియు త్వరిత పరిష్కారం, అలాగే స్నేహపూర్వక చేరువగల ఉండే గోప్యతను కాపాడుతూ గౌరవంగా వ్యవహరించాలి, వైద్య చట్టపరమైన ఆశ్రయం మరియు కౌన్సిలింగ్ సేవలను మార్గదర్శనం. ఏది ఉన్నా కానీ ఈ మహిళల సహాయ డెస్క్ దగ్గరికి వచ్చి కూడా ప్రతి ఒక్క మహిళ అనేది వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఇక్కడ వచ్చి కంప్లైంట్ చేస్తే దాదాపు ఈజీగా సమస్యను పరిష్కరించే విధంగా ఈ డెస్క్ అయితే యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు వరకు ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఏ సమస్య వచ్చినా పర్టికులర్గా అందరూ అంటే మగవారు కానీ ఆడవారు కానీ అందరూ కూడా ఒకే చోట ఉండి ఆ సమస్యను వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా మహిళల కోసం ఒక సహాయ డెస్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నెంబర్ కూడా మనం చూడొచ్చు, 112 181 1930 1098. ఏ ఆపదలో ఉన్నా కానీ మీరు ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే తక్షణ సహాయం పొందండి అని కూడా వాళ్ళు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మనం చూడొచ్చు ఏ నేరాలకు సంబంధించి కూడా అక్కడ మనం ఒకసారి చూస్తే సంబంధిత నేరాలు ఈవ్ టీజింగ్ కానీ, గృహహింస కానీ, ఉద్యోగస్తుల వేధింపులు కానీ, వరకట్న హింస కానీ, అలాగే మోల్ స్టేషన్ అత్యాచారం, ద్వివివాహం, భర్త లేదా అత్తమామల చేత హింస పొందడం, అలాగే మోసం, ట్రాఫికింగ్, వివాహం లేదా ఉద్యోగ వాగ్దానం పేరిట మోసం చేయడం, సైబర్ నేరాలు మరియు ఇతర ఏవైనా సమస్యలు ఉన్నా కానీ పిల్లలకు సంబంధించినవి కూడా, అంటే పర్టికులర్గా ఉమెన్కి కాదు చిన్న పిల్లలకు సంబంధించి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. పిల్లలకు సంబంధించిన బాల్య వివాహం కానీ, లైంగిక దుర్వినియోగం లేదా వ్యభిచారానికి ట్రాఫికింగ్ చేసిన వివాహం లేదా ఉద్యోగ వాగ్దానం పేరిట మోసం చేసిన శారీరక లైంగిక వేధింపులు, శిక్షలు, ఇలా ఏదైనా కానీ ఈవ్టీజింగ్, ఇతర ఏవైనా సమస్యలు ఉన్నా కానీ ప్రత్యేకించి ఒక ఉమెన్ డెస్క్ని అయితే, హెల్ప్ డెస్క్ని అయితే ఏర్పాటు చేశారు. మరి ఈ పోలీస్ స్టేషన్ అన్ని పోలీస్ స్టేషన్లు కూడా ఈ విధంగా హెల్ప్ చేస్తే పర్టికులర్గా ఉమెన్కి హెల్ప్ చేసిన వారు అవుతారు. పిల్లలకి సంబంధించి కూడా ప్రత్యేకించి హెల్ప్ డెస్క్ని ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు ప్రతిదీ కూడా విడివిడిగా వాళ్ళు రికార్డ్ రూమ్ కానీ, ప్రాపర్టీ రూమ్ కానీ, రైటర్ రూమ్ కానీ, సెక్షన్ ఇన్ఛార్జ్ అన్నీ కూడా విడివిడిగా ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రత్యేకించి మనం రిసెప్షన్ కూడా అంటే పోలీస్ స్టేషన్ సంబంధించి ఎక్కడ చూసినా రిసెప్షన్ లాగే కనిపిస్తుంది. ఎందుకంటే అందరూ కూడా ఒకే చోటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ ఉన్నారా లేదా, సిఐ ఉన్నారా లేదా వాళ్ళ కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ సంబంధించి కూడా సీసీటీవీ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. మనం ఒకసారి అది కూడా పరిశీలిద్దాం, సీసీటీవీ రూమ్ను కూడా పరిశీలిద్దాం. అంటే ప్రత్యేకించి రాష్ట్రంలో విజయవాడ సిటీలో ఏం జరుగుతుంది, ఎక్కడి నుంచి ఏం జరుగుతుందని కూడా మనం ఇక్కడి నుంచి మానిటర్ చేస్తారు. ప్రతి ఏరియా కూడా సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో ఏరియాకి సంబంధించి కూడా ప్రతి ఏరియాకి సంబంధించి ఇక్కడ కెమెరా 1, 2, 3 అంటే కెమెరాస్ కూడా ఎక్కడికక్కడ మిస్యూజ్ చేయకుండా అన్నీ కూడా ఆపరేట్ అయ్యేలాగా, ఎక్కడ కూడా టెక్నికల్కి సంబంధించి కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా వాళ్ళు ఇక్కడి నుంచి అన్నీ కూడా మానిటర్ చేస్తున్నారు. సో మనం చూడొచ్చు ప్రతి ఏరియాలో ఏమేం జరుగుతుంది, ఎక్కడెక్కడ వెళ్తున్నారని కూడా ప్రత్యేకించి మనం ఇక్కడ క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా మనకి ఇక్కడ నెట్వర్క్ ఇష్యూస్ కానీ టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏమీ కనిపించట్లేదు. సో క్లియర్ కట్గా ఏ నేరస్తుడు ఏ మూల ఏం చేసినా కానీ మనకి క్లియర్ కట్గా జరుగుతుంది, తెలుస్తుంది. అలాగే మనం చూసుకోవచ్చు ప్రతి రోడ్లో సత్యనారాయణపురం సంబంధించి చుట్టుపక్కల ఏ ప్రాంతం ఉన్నా కానీ మనకు ఈ సీసీటీవీ రూమ్లో మనకి ఇక్కడి నుంచి ఎవరున్నా కానీ మానిటర్ చేసి ఈజీగా దొంగలు పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఎక్కడి నుంచి ఏదన్నా జరిగినా కానీ ఇక్కడి నుంచి మనకి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అందుకనే ఈ రూమ్ని అయితే ఏర్పాటు చేశారు. ఇలాంటి రూమ్స్ కూడా అన్ని పోలీస్ స్టేషన్లో ఉంటే నేరస్తుల్ని ఈజీగా కనిపెట్టవచ్చనే ఒక మంచి ఉద్దేశంతో, మంచి ఆలోచనతో ఈ విధంగా చేశారు. సో ఇదైనా జరిగినా కానీ అనుమానితుల్ని చాలా ఈజీగా పట్టుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలా ఏరియాస్లో ఇంకా సీసీ కెమెరాలను కూడా పెడుతున్నామని కూడా, దాదాపు 200 కెమెరాలను కూడా పెడుతున్నామని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఏరియాలో కూడా కెమెరాస్ని వాళ్ళు ఫిక్స్ చేస్తామని కూడా ముందుగానే సీసీటీవీ ఏదైతే ఉందో ముందుగా అదే మెయిన్ వాళ్ళు పరిశీలిస్తేనే, అంటే సీసీటీవీ మెయిన్గా తీసుకుంటేనే, మానిటర్ చేస్తూ ఉంటేనే మనకి క్లియర్ కట్గా అర్థమవుతుందని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్గా సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ అనేది చాలా ఇన్నోవేటివ్ థాట్స్తో ఇన్నోవేటివ్గా కొత్తగా ప్రారంభమైంది. ఈ పోలీస్ స్టేషన్ సంబంధించి కూడా అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఇలాంటి పోలీస్ స్టేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా పెడితే మరిన్ని లాభాలు కలుగుతాయని కూడా ప్రజలైతే హర్షిస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.